హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే వీడియోలో కనిపించే మనకి నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం టోటల్ వచ్చేసి నూట పది పిల్లలు మనకి అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు దగ్గర పొట్టేపాలెం దగ్గర కొత్తగా ఫామ్ పెట్టారు బ్రదర్ వాళ్ళు. ఈ ఫామ్లో పిల్లలు బ్రదర్. ఎవరికైనా ఫామ్ వాళ్ళు కావాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ వాళ్ళు పెడ బ్రదర్ నెంబర్ పెడతాను, నా నెంబర్ పెడతాను. నా నెంబర్కైనా కాల్ చేయండి, బ్రదర్ వాళ్ళకైనా కాల్ చేయండి. మొత్తం ఎవరైనా కొత్తగా ఫామ్లో పెట్టి పెంచుకునే వాళ్ళకైతే ఇవి మనకి దానాకి అలవాటు పడి ఉన్నాయి. కొత్తగా అయితే అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు బ్రదర్. ఎవరైనా మనకి ఫామ్లో పెంచుకోవాలి అనుకునే వాళ్ళైతే మొత్తం వచ్చేసి మనకి రెండు బ్యాచ్లుగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రెండు బ్యాచ్లుగా నూట పది పిల్లలు ఉన్నాయి. ఒక బ్యాచ్ వచ్చేసి అరవై పిల్లలు, ఒక బ్యాచ్ వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి. ఒక బ్యాచ్ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కనిపించే బ్యాచ్లో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ కనిపించే బ్యాచ్ రెండో బ్యాచ్ బ్రదర్. ఈ కనిపించే ఈ గడ్డి మేసే పిల్లలు వచ్చేసి మనకి రెండో బ్యాచ్. ఇవి వచ్చి యాభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి రెండు బ్యాచ్లు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత ఎంత అనేది బ్రదర్ వాళ్ళతో మాట్లాడున్న ఆ వీడియో కూడా ఉంది. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఆ వీడియో చూడొచ్చు మీరు. మొత్తం టోటల్ నూట పది పిల్లల్లో మనకి రెండు బ్యాచ్లుగా ఉన్నాయి. మొత్తం ఒకరైనా తీసుకోవాలంటే కష్టం కాబట్టి బ్యాచ్ల వారీగానే ఇస్తానని చెప్తున్నారు బ్రదర్ వాళ్ళు. కాబట్టి మీకు యాభై పిల్లలు కావాలంటే ఈ కనిపించే పిల్లలు వచ్చేసి యాభై పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి త్రీ మంత్స్ కాదు, ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఫస్ట్ బ్యాచ్లో అరవై పిల్లలు అయితే త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. అలా కాకుండా కట్ట మొత్తం తీసుకుంటే ఒక రేటు ఉంటుంది బ్రదర్. బ్రదర్ వాళ్ళతో మాట్లాడాను. బ్యాచ్ల వారీగా అయితే మనకి ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, ఆ జత ప్రైజ్ ఎలా అనేది మనకి బ్రదర్ వాళ్ళు చెప్పున్నారు. ఆ వీడియో బ్రదర్ వాళ్ళతో మాట్లాడించున్నాను. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మన బ్రదర్ వాళ్ళు మాట్లాడతారు, వినండి బ్రదర్.
మనకు మొత్తం నూట పది పిల్లలు ఉన్నాయి కదా, అవి మనకు సేలింగ్ పెడతాం అంటున్నారు కదా. ఈ సేలింగ్ పిల్లలు మనకి కట్ట నూట పది పిల్లల్లో ఇస్తారా, లేదంటే రెండు బ్యాచ్లుగా ఉన్నాయి కదా మన దగ్గర, ఆ రెండు బ్యాచ్లు ఆ లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, ఆ ఒక బ్యాచ్ అయితే ఎలా రేటు, ఇంకో బ్యాచ్ అయితే ఎలా రేటు అనే డీటెయిల్స్ చెప్పారంటే మన వాళ్ళు ఎవరైనా కావాలంటే కాల్ చేసి మన దగ్గరికి తీసుకొని వస్తాను, అవి సేలింగ్ పెడతాం.
ఓ బ్యా
అట్లా మనం ఎట్లా ఇస్తారని మీరు చెప్పారంటే దాన్ని బట్టి మనం
అన్న టోటల్గా అయినా ఇచ్చేస్తాము.
టోటల్ ఏది నూట
లేదు మా దగ్గర ఉన్న total number one one ten plus ఉంది. వన్ టెన్ ప్లస్ ఇమ్మన్నా ఇస్తాము. లేదు మాకు అంతగా అంటే అందరూ అంత పెట్టుబడి పెట్టే వాళ్ళు ఉండరు కాబట్టి కొద్దిగా పెట్టుకునే వాళ్ళుగా ఉన్నారంటే వాళ్ళకైనా కూడా బ్యాచ్ వాళ్ళకి బ్యాచ్గా ఇచ్చేస్తాము.
బ్యాచ్ల వారీగైనా
అట్లా కూడా ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు. ఒక బ్యాచ్లో సిక్స్టీ ప్లస్ ఉన్నాయి, ఇంకో బ్యాచ్లో ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి. అంటే అంటే ఎగ్జాక్ట్ నెంబర్ కాదు.
ఒక బ్యాచ్ వచ్చేసి అరవై, ఒక బ్యాచ్ వచ్చేసి యాభై. ఆ యాభై అయితే మనకి ఎంత లైవ్ వెయిట్ వస్తుంది? యాభై బ్యాచ్ అయితే ఎంత లైవ్ వెయిట్ వస్తుంది మీకు తె
యాభై బ్యాచ్ వచ్చి యావరేజ్గా ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ దాకా, ఎయిటీన్ వరకు.
ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఉంటుంది. ఓకే,
ఇది వచ్చి టెన్ టు ట్వెల్వ్ ఉంటుంది.
టెన్ టు ట్వెల్వ్ ఉంటుంది. ఏది మన sixteen sixty batch.
Six sixty batch.
Okay, అవి ఇవి అయితే రేట్ ఎలా చెప్తున్నారు, ఆ బ్యాచ్ అయితే మనకి ఎలా చెప్తున్నారు? అంటే యాభై పిల్లలు అయితే మనకి ఆ బ్యాచ్ అయితే ఎలా చెప్తున్నారు?
మనం ఇది థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పామన్నా. ఏ
థర్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఏది ఏ బ్యాచ్?
ఈ చిన్న చిన్న batch ten to twelve kgs live weight పడుతుంది.
ఆ చిన్నవి అంటే మనకి sixteen
అవి ఒక అరవై పిల్లలు ఉన్నాయి, అరవై ప్లస్ ఉన్నాయి, అరవై టు డెబ్బై మధ్యలో ఉన్నాయి.
అరవై టు డెబ్బై మధ్యలో ఉన్నాయి. అవి వచ్చేసి థర్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు.
థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాము.
అంటే పదమూడు వేల ఐదు వందలు చెప్తారు.
ఫిక్స్డ్ అనేది ఏం లేదు.
ఫిక్స్డ్ రేటు కాదు, మనం బేరం చే వచ్చారంటే బేరం చేసుకునే అవకాశం ఉంది.
వస్తే దాన్ని బట్టి.
అప్పుడు మన యాభై పిల్లలు ఉన్నాయి కదా, అవి
అవి మేము సెవెంటీన్ థౌజండ్ చెప్పామన్నా.
సెవెంటీ థౌజండ్ అంటే పదిహేడు వేలు చెప్తున్నారు.
పదిహేడు వేలు ఫైనల్ రేట్ కాదు.
ఓకే, అది ఫైనల్ రేటు కాదు, వచ్చారంటే మాట్లాడదాం.
కానీ అవి మంచి పిల్లలు, పెద్ద పిల్లలు అవి.
పెద్ద పిల్లలు అవి. ఓకే ఓకే, అవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనం ఏం లేదు, మనకు పిల్ల వారీగా ఇస్తాం.
అంతే అన్న,
ఓకే, వస్తే బేరం అయితే ఉంటుంది కదా,
ఖచ్చితంగా ఉంటుందన్న. ఎవరు కూడా బేరం చేయకుండా ఎవరు తీసుకెళ్ళరు కదా, ఎంతో కొంత బేరం అయితే చేస్తారు.
బేరం అయితే అదే అదే బేరం అయితే ఉంటుంది. సరే వస్తారు, మన అన్న వాళ్ళు వస్తారు, నేనే తీసుకొస్తా, మీ నెంబర్ కూడా పెడతాను, మీకైనా కాంటాక్ట్ చేస్తే మీరు అడ్రస్ చెప్పారంటే బ్రదర్ వాళ్ళు మీ ఫామ్ దగ్గరికే వస్తారు.
పర్లేదు.
అలా అయినా ఓకే మాట్లాడి అలా అయినా మాట్లాడదాం. లేదు మొత్తం కట్ట కావాలంటే కట్ట మీద అయితే ఎట్లా, అది కూడా ఒక మాట.
మా యానిమల్స్ అన్నీ కూడా
అంటే ఇప్పుడు మనం ఇట్లా బ్యాచ్ల వారీగా మాట్లాడాం, కట్ట అయితే ఎలా ఇస్తారు?
అట్టయితే రమ్మను, ఆ టైంలో మాట్లాడి తీస్తాం.
వస్తే మాట్లాడదాం అంటారు. వంద వచ్చారంటే ఒక రూపాయి అటు ఇటు ఉంటుంది, ఫైనల్ రేట్ ఏమి ఉండదు.
వస్తే మాట్లాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఫైనల్ రేట్ ఏముండదు.
కట్ట మీద అయితే ఒక రేట్ ఉంటుంది.
అది వంద తీసుకుంటామంటే ఒక రేట్లో ఇచ్చేస్తాము.
ఓకే
మా దగ్గర ఎక్సెస్ పిల్లలు ఉన్నాయి కాబట్టి మీకు దాంట్లో నచ్చని ఏమైనా ఉంటే తీసేసేయండి, వంద పిల్లలు ఎత్తుకోండి.
ఓకే, అంటే నూట పది పిల్లల్లో ఒక పది పిల్లలు నచ్చిన పిల్లలు ఏదైనా ఉంటే పది పిల్లలు తీసి హండ్రెడ్ పిల్లలు
అంటే నూట పది ఉన్నాయి, నూట ఇరవై ఉన్నాయన్నా, నూట ఇరవై పిల్లలు ఉన్నాయి అనుకోండి, ఆ ఇరవై పిల్లలు మీకు నచ్చని తీసేసేయండి, ఇబ్బంది లేదు,
తీసేసి ఒక హండ్రెడ్ పిల్లలు తీసుకుంటే కొంచెం అమౌంట్ తగ్గుతుంది.
తీసుకున్నాం మేము.
వచ్చిన తర్వాత రేట్ అనేది మాట్లాడుకోవచ్చు.
అది ఖచ్చితంగా.
ఓకేనా? మొత్తం ఎవరికైనా మనకి హండ్రెడ్ పిల్లలు కావాలన్నా బ్రదర్ వాళ్ళ నెంబరు కాంటాక్ట్ నెంబర్ టైటిల్లో పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే మనకి హండ్రెడ్ పిల్లలు కావాలన్నా ఇస్తారు. లేదంటే రెండు బ్యాచ్లుగా ఉన్నాయి, రెండు బ్యాచ్లుగా కావాలన్నా ఆల్రెడీ చెప్పారు బ్రదర్ వాళ్ళ రేటు కూడా. అది ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే చెప్పండి. లేదు నా నెంబర్కైనా కాల్ చేయండి, నేనైనా మీ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళి ఇప్పిస్తాను. Okay brother.